బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర కేంద్ర హోంమంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న మాట్లాడుతూ నిన్న పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్పై చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నేడు ఆనాడు ప్రచారంలో ఉన్న అమిత్ షా విశ్వసిస్తున్న గ్రంథాలు, దేవుళ్ళు దేశంలోని మెజార్టీ ప్రజలకు జీవించే హక్కును కాలరాశాయని పేర్కొన్నారు. ఎన్నో కులాలు, మతాలు, ప్రాంతాలు ఉన్న భారత రాజ్యాంగం వల్లనే ఈ దేశం సుభిక్షంగా ఉందని వివరించారు. అమిత్ షాను బర్తరఫ్ చేయకపోతే గల్లీ నుండి ఢిల్లీ వరకు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేపడతామని హెచ్చరించారు.
అవమానపరిచిన అమిత్ షాను వెంటనే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ నాగర్‌కర్నూల్ జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మేము ఈ నాగర్‌కర్నూల్ వేదికగా బీజేపీ పార్టీకి ఒకటే సవాల్ విసురుతున్నాం. Doctor BR Ambedkar ఈ దేశంలో అందరి వాడు, ఈ దేశంలో ఉన్న ప్రజలందరి వాడు, ఈ దేశ ప్రజల కోసం ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలనేటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ దేశ ప్రజల కోసం ఇచ్చినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుణ్ణి మీ కులతత్వం, మీ హిందూతత్వంతో మరి ఉద్దేశపూర్వకంగా మరి పెద్దల సభలో మాట్లాడే సభలో మరి ఆ విధంగా మాట్లాడడం చాలా మరి హేమకరమైన చర్య. మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే తెలియజేస్తున్నాం, కేంద్ర మంత్రి అమిత్ షాను ఆ రికార్డులకెళ్ళి తొలగించాలి. వితిన్ మేము ఒకటే చెప్తున్నాం, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వెంటనే మరి ఆ యొక్క కేంద్ర హోంమంత్రి పదవి నుంచి మరి డిస్మిస్ చేయాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తస్మత్ జాగ్రత్త అని నాగర్‌కర్నూల్ వేదికగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.